హలో అండి అందరికీ, welcome to snehivlogs. ఇది మేము శుక్రవారం రోజు సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. కార్తీక మాసంలో చేసుకుంటే మంచిదని. అసలు ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం చేసుకుందామని, అవ్వట్లేదు. అలా పోస్ట్పోన్ అయిపోతుంది. సరేలే ఇంకా అనుకున్నాను కదా, లేట్ చేయడం ఎందుకని అప్పటికప్పుడే మాట్లాడుకుని పంతులు గారిని అడిగి పెట్టేసుకున్నాం అనమాట. పౌర్ణమి లోపే చేసాము. ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టింది. అయితే ఇక్కడ ముందు రోజే మా కజిన్స్, మా సిస్టర్స్ అంతా వచ్చేసారు. పిన్ని, మా చెల్లెళ్ళు ఇద్దరు ఉంటారు, పిన్ని వాళ్ళ అమ్మాయిలు, ఇంకా నా ఫ్రెండ్, మేమంతా కలిసి చేసుకున్నాం అనమాట. ఇది పిల్లల హడావుడి. అక్కడేమో పూలు అల్లుతున్నారు వాళ్ళంతా. ముందు రోజే ఇంకా ఇట్లా అన్నీ తోమి పెట్టుకోకపోతే ఇంక టైం ఉండదు కదా. నెక్స్ట్ డే పొద్దున్నే 7:30కి అనమాట. మేము అందరం స్నానాలు చేసుకుని ఇంకా పూలు కట్టడం, ఇవన్నీ రెడీ చేసుకోవటం, దేవుడికి ఫోటోలు క్లీన్ చేసుకోవటం, ఇంకా అన్ని పనులు చేసేసుకొని ఇంక పొద్దున్న 7:30 కంటే అన్ని పనులు అవ్వవు కదా. గుమ్మాలకి పూలు కట్టేసుకొని అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. అలా అయితే ఇంకా పొద్దున్న హడావుడి ఉండదు కదా, ఇంకా మనం కొంచెం కామ్గా చేసుకోవచ్చు అని. లేదంటే చాలా టెన్షన్ పడ్డాను అనమాట, ఎక్కడ లేట్ అయిపోతుందో ఏమో అని భయంతో. ఇంక ఇది పొద్దున్నే లేచి అందరం మళ్ళీ స్నానాలు చేసుకుని, తల స్నానాలు అవి చేసుకున్న తర్వాత స్టార్ట్ చేసాం అన్నట్టు. పూజా మందిరాన్ని అయితే రాత్రి చేయకూడదు కదా. ఇది మాది కాదు, ఇక్కడ మాకు రెంట్కి దొరుకుతాయి, రెంట్కి తెచ్చుకున్నాం అనమాట వన్ డేకి. బ్యాక్ ఉన్న డెకరేషన్ అంతా కూడా ముందే చేసేసుకున్నాము బిఫోర్ డే నైట్. పొద్దున్నే లేచి ఇంకా స్నానాలు చేసేసుకొని అప్పుడు మందిరం అంతా రెడీ చేసి పూజకు తయారు చేసుకున్నాం. ఆన్ టైంకి పంతులు గారు కూడా వచ్చేసారు. అసలు నాకు పంతులు గారు చాలా యంగ్ అనమాట. అబ్బాయి స్వామి అయ్యారు, మాల వేసుకున్నారనమాట. స్వామి ఎంత బాగా చేశారంటే నిజంగా నేను నిజం చెప్పాలంటే పెళ్ళైనప్పటి నుంచి అనుకుంటూ ఉంటే ఏదో ఒక ఆటంకం జరిగిందండి. ఈసారికి ఇన్నేళ్ళకి చేసాం, పెళ్ళికి చేస్తే మా సత్యనారాయణ వ్రతం మళ్ళీ ఇన్నేళ్ళకి చేసాం కాబట్టి ఏంటో తెలీదు, నేను అనుకున్నంత మంచిగా అంతా జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది అయిపోయిన తర్వాత. ఇవేమో ఇంకా భోజనాల్లో పెడదామని చెప్పేసి వడలవి పులిహోర చేసాము. మిగతాదంతా క్యాటరింగ్ ఇచ్చేసాంలేండి. ఆనియన్ వెల్లుల్లి ఏం వేయొద్దని చెప్పి మరి మంచి క్యాటరింగ్ వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. ఫుడ్ అది వీడియోలు తీయలేదు, తిన్నప్పుడు డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు కదా ఎందుకులే అని చెప్పేసి. ఇక్కడేమో ఇంకా వచ్చేసారు పంతులు గారు. అప్పటికే పూజ స్టార్ట్ అయిపోయింది. మొత్తం తీయలేదు, పిల్లలకి చెప్పాం కొంచెం క్లమ్జీగా ఉండొచ్చు, ఏమైనా డిస్కంఫర్ట్ ఉంటే సారీ, కానీ దేవుడిది కదా షేర్ చేసుకోవాలనిపించి ఇంకా అలా పెట్టామన్నమాట. అంటారు కదా, ఏదైనా పూజా విధానం చూస్తేనే చేస్తేనే కాదు, చూసినా విన్నా దాని గురించిన ప్రసాదాలు ఇంకా తీర్థాలు తీసుకున్నా ఆ ఫలితం దక్కుతుంది అని. సో మీరు కూడా చూసి ఆ ఫలితాన్ని పొందండి, మంచిదే కదా. మాకు షేర్ చేసుకున్న మాకు, చూసిన మాకు, మీకు. సో అలా అనమాట. పూజ అక్కడికే స్టార్ట్ అయింది. ఇంకా రాగానే ఫస్ట్ నవగ్రహాల పూజ చేస్తారు కదా, గణపతి పూజ అవగానే గణపతి పూజ చేసేసి నవగ్రహాల పూజ చేశారు పంతులు గారు. చేసేసిన తర్వాత ఇంకా సత్యనారాయణ స్వామి ప్రతిమ ఉంటుంది కదా, దానికి అభిషేకం చేయించారనమాట మాతో. నాకు అసలు అభిషేకం భలే నచ్చిందండి, పంచామృత అభిషేకం. ఇంకా పంతులు గారు మంత్రాలు చదువుతుంటే సీరియస్లీ చెప్తున్నాను, నిజంగా ఎంత వీలైతే అంత ఇయర్లీ వన్స్ అన్నా ఇట్లా ఏదన్నా వ్రతాలు పూజలు చేసుకుంటే మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. దేవుడి దగ్గరగా ఉన్న ఫీలింగ్ వస్తుంది, అట్లీస్ట్ వన్స్ ఏ వైల్ అయినా అన్న ఫీలింగ్ అనమాట. రోజు చేస్తాం పూజలు, ఏం చెయ్యమా అంటే ఏదన్నా అడ్డు ఉంటే తప్పితే మనం ఖచ్చితంగా చేసుకుంటాం. కానీ అవి వేరు. ఒక పంతులు గారు వచ్చి మనకి ఆ మంత్రాలు చదివి చేసేది, మనకి మంత్రాల వల్ల వచ్చే వైబ్రేషన్ డిఫరెంట్ కదా, ఆ పాజిటివిటీ మనకి తెలుస్తుంది అంటారు కదా. సో నాకు అలా అనిపించింది. ఇది నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను, షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇక్కడ ఇంకా ఇట్లా అభిషేకం, పంచామృత అభిషేకం చేయించారు. చాలాసేపు చేయించారు అసలు. చాలా పూజా విధానం అయితే నిజంగా స్వామివారు చేయించిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. అందరూ ఒకేలా చేయరు కదా, పంతులు గారు కూడా కొంతమంది హడావిడి కాకుండా కామ్గా నీట్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కథలు కూడా చాలా బాగా చెప్పారు. 5 కథలు చెప్తారు కదా, కథలు కూడా చాలా బాగా చెప్పారు. ఇంట్రెస్టింగ్గా అనిపించింది విన్నంతసేపు, ఏం అనిపించలేదు. ఎర్లీ మార్నింగ్ కాబట్టి మా ఇంట్లో ఉన్న మా చెల్లెళ్ళు పిల్లలు మాత్రమే ఉన్నాము. యాక్చువల్లీ చాలామంది అటెండ్ అయ్యారు, కానీ పూజ అయిపోయిన తర్వాత వచ్చారు. పూజ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు ఆ రోజు ఫ్రైడే స్కూల్ ఉంటుంది, వాళ్ళంత ఎర్లీగా రాలేరు కదా, రాలేదు. కానీ తర్వాత వచ్చి ఇంకా భోజనాల టైంకి దండం పెట్టుకుని భోంచేసి వెళ్ళారు అందరూ. సో ఇదండి మా పూజ. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.